నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
breast cancer ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది అసలు ఫస్ట్ స్టేజ్లో నుంచి కూడా?
యా, breast cancer treatment అనేది చాలా ఇలా చాలా ఉంటుంది, చాలా confusion topic. Almost we study ten years <laughs> to know what is the best treatment for breast cancer.
oh
ఇంతకుముందు ఏంటంటే ఒక three four years back, three four కాదు five three six years back cancer అంటే క్యాన్సర్ లాగా ట్రీట్ చేసేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు మేము ఎంత సైన్స్ అడ్వాన్స్ అయిందంటే బ్రెస్ట్ క్యాన్సర్లో కూడా ఏ రిసెప్టార్స్ పాజిటివ్ ఉన్నాయి, ఆ రిసెప్టార్స్ చెక్ చేసేసి ఆ రిసెప్టార్ని బట్టి ట్రీట్మెంట్ చేస్తున్నాం.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ మనం బ్రెస్ట్ క్యాన్సర్ సెల్లో చూసుకొని E R, P R, H E R two and K I sixty seven అని నాలుగు టెస్టులు చేస్తాం ఇమ్యూనోహిస్టోకెమిస్ట్రీ అని. ఈఆర్పిఆర్ రిసెప్టార్స్ అనేవి మనకి గుడ్, అవి ఉన్న వాళ్ళలో ట్రీట్మెంట్ ఛాన్సెస్ అంత అంత అగ్రెసివ్ క్యాన్సర్ కాదు. హర్ టూ పాజిటివ్ ఉన్న వాళ్ళు వాళ్ళకి స్పెషల్ టార్గెటెడ్ థెరపీ అని ఉంటుంది. వాళ్ళకి స్పెషల్ ఆ హర్ టూ రిసెప్టార్స్కి వెళ్ళేసి బైండ్ అయ్యి ఆ సెల్స్ని కిల్ చేసే ట్రీట్మెంట్ కూడా ఉంది. సో అది more effective, less side effects and more effective. And triple negative దాంట్లో ఇప్పుడు ఇమ్యూనోథెరపీ అని వస్తుంది. అండ్ ట్రిపుల్ నెగిటివ్ అనేది చాలా అగ్రెసివ్ క్యాన్సర్. సో ఏ రిసెప్టార్స్ ఉన్నాయి అనేది మనం ఫస్ట్ చేసుకుంటాం. సెకండ్ మేము ఏం అసెస్ చేస్తామంటే పేషెంట్లో what is the stage, ఎంత ఉంది, గడ్డ సైజ్ ఎంత ఉంది, వేరే చోటికి పాకిందా లేదా, స్టేజ్ వన్లో ఉందా, టూలో ఉందా, త్రీలో ఉందా, ఫోర్లో ఉందా, దీన్ని బట్టి కూడా మన ట్రీట్మెంట్ ఉంటుంది. మెయిన్గా బ్రెస్ట్ క్యాన్సర్కి ఇప్పుడున్నది ఐదు రకాల ట్రీట్మెంట్స్. ఒకటి సర్జరీ, ఇంకోటి రేడియోథెరపీ, ఇంకోటి కీమోథెరపీ, ఇంకోటి టార్గెటెడ్ థెరపీ, ఇంకోటి ఇమ్యూనోథెరపీ, ఇంకోటి హార్మోనల్ థెరపీ.
ఓకే.
మనకి చెప్పాను కదా, ఈ ఈఆర్ పిఆర్ హర్ టూ దేన్ని బట్టి ఏ ట్రీట్మెంట్ ఫస్ట్ ఇవ్వాలి, ఏ ట్రీట్మెంట్ సింపుల్. మనకు మోస్ట్ కామన్ ఏంటంటే E R P R positive, H E R two negative అనేది మనకు మోస్ట్ కామన్ టైప్ అనమాట.
ఓకే.
దీంట్లో ఎలా చేస్తామంటే ఏ స్టేజ్లో ఉంది, ఫస్ట్ వన్ ఆర్ టూ స్టేజ్లో ఉంటే మనం సర్జరీ చేసేస్తాం డైరెక్ట్గా.
ఓకే.
సర్జరీ చేసిన తర్వాత కీమోథెరపీ అంటే మళ్ళీ దాంట్లో క్రైటీరియా ఉంటుంది. ఆ సైజ్ ఆఫ్ the tumour ఉంటుంది, లింఫ్ నోడ్స్ ఇన్వాల్వ్ ఉన్నాయా లేదా, లింఫోవాస్కులర్ ఇన్వేజన్ ఉందా, హై రిస్క్ ఉందా, గ్రేడ్ ఉందా, ఇట్లాంటి almost ten to fourteen parameters check చేస్తాం బయాప్సీలో. అది చేసేసి మనకి కీమోథెరపీ అవసరమా లేదా డిసైడ్ చేస్తాం. Chemotherapy less than one more than one centimeters ఉన్నా, లేకపోతే చంకలో నోడ్స్ పాజిటివ్ ఉన్నా అటువంటి వాళ్ళకి కీమోథెరపీ ఇస్తాం. తర్వాత రేడియేషన్ అవసరమా లేదా, మోర్ దాన్ ఫైవ్ సెంటీమీటర్స్ ఉంటే రేడియేషన్ కూడా ఇవ్వాల్సింది ఉంటుంది, రేడియేషన్ ఇస్తాం. తర్వాత ఈఆర్పిఆర్ పాజిటివ్ ఉన్న వాళ్ళకి హార్మోనల్ ట్రీట్మెంట్ ఇస్తాం. హార్మోనల్ ట్రీట్మెంట్ ఫైవ్ ఇయర్స్ అంటే ఇది అంటే it's a span of around six to seven months treatment.
Okay.
ఒక్క రోజులో అయిపోతుంది ఇది ట్రీట్మెంట్ తీసుకోగానే మీకు డిసీజ్ మాయమైపోతుంది అట్లా కాదు. బట్ ఒక కండిషన్ ఉంది, మనం అది కనుక స్క్రీన్ డిటెక్టెడ్ క్యాన్సర్స్ అంటారు.
కొన్నిసార్లు మ్యామోగ్రఫీ స్క్రీనింగ్లో even less than one centimeter గడ్డను కూడా కనుక్కుంటాం మనం.
Okay.
Less than one centimetre గడ్డ ఉంటే wide local excision with sentinel node biopsy అని ఉంటుంది. It's one day treatment. వస్తారు, సర్జరీ చేసుకుంటారు, వన్ డేలో రికవర్ అయిపోతారు, డిశ్చార్జ్ అయిపోతారు. If it is a stage one or stage zero, less than one centimeter, E R P R positive ఉంటే ఇంకా మీకు ఏ ట్రీట్మెంట్ కూడా అవసరం లేదు.
Okay.
Even oncoplastic breast surgery అని నేను చేస్తాను. ఎలా చేస్తానంటే వైడ్ లోకల్ ఎక్సిషన్ అంటే దాని చుట్టూ ట్యూమర్ చుట్టూ వన్ సెంటీమీటర్ రిమూవ్ చేసేసి మళ్ళీ బ్రెస్ట్ని రీఅరేంజ్ చేస్తాం, so that normal breast shape వచ్చేలాగా.
Okay.
సో బ్రెస్ట్ అసలు సర్జరీ అయినట్టు కూడా చిన్న స్కార్ తప్ప సర్జరీ అయినట్టు, బ్రెస్ట్ డిస్మార్ఫిక్గా ఉన్నట్టు, లోపలికి వెళ్ళినట్లు అట్లా కూడా అట్లా కూడా ఉండదు. ఆల్మోస్ట్ మనకు చూస్తే నార్మల్ బ్రెస్ట్ లాగే ఉంటుంది. నార్మల్ టెక్స్చర్, నార్మల్ బ్రెస్ట్, చిన్న స్కార్ లాగా ఉంటుంది.
ఓకే.
సో అంత అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. సో సైన్స్ is evolving. అంటే మేము day by day first radical first breast surgery చేసినప్పుడు రాడికల్ మాస్టెక్టమీ అంటే అంటే బ్రెస్ట్తో పాటు దానికి ఉన్న మజిల్స్, దానికి అటాచ్ అయిన మజిల్స్, చెస్ట్ వాల్ వరకు, చంకలో గడ్డలు అన్నీ తీసేసేవాళ్ళు. అక్కడి నుంచి మేము ఎంత ఫైన్ ట్యూనింగ్కి వచ్చామంటే వైడ్ లోకల్ గడ్డ చుట్టూ వన్ సెంటీమీటర్, చంకలో గడ్డలు కూడా తీయకుండా సెంటినల్ నోడ్ అంటే మనం అన్నం ఉడికిందా లేదా ఒక మెతుకుతో చూస్తాం. అట్లే ఒక ఇంజెక్షన్ చేసి బ్రెస్ట్కి ఏదైతే ఫస్ట్ లింఫ్ నోడ్ స్ప్రెడ్ అవుతుందో దాన్ని తీసేసి టెస్ట్ చేస్తాం.
ఓకే.
సో దానికి చే వెళ్ళలేదు అంటే వేరే చోటికి వెళ్ళే అవకాశం లేదు. సో సెంటినల్ నోడ్ బయాప్సీ అని చేస్తాం. సో దాన్ని చేయటం వల్ల ఓన్లీ వన్ లింఫ్ నోడ్ తీయటం ద్వారా మనం even almost day care procedure, morning వస్తారు, సర్జరీ చేసుకుంటారు, నెక్స్ట్ డే వెళ్ళిపోతారు. మీరు నెక్స్ట్ డే నుంచి మీ వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవచ్చు, మీరు ఆఫీస్కి వెళ్ళొచ్చు, whatever you want you can do it.
Okay.
So day care ప్రొసీజర్లో కూడా చేస్తున్నాం, అంత అడ్వాన్స్గా వచ్చేసింది.
ఓకే.
సో రేడియేషన్లో కూడా ఇంతకుముందు ఏంటంటే five weeks six weeks radiation ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు హై హైపోఫ్రాక్షనేటెడ్ అండ్ హై డోస్ ఇస్తున్నాం. So even five to ten డేస్లో కూడా కంప్లీట్ చేసే రేడియేషన్ వచ్చింది. సో అంటే ఒకప్పుడు లాగా ట్రీట్మెంట్ లేదు, సైన్స్ is evolving. అంటే మీకు ఏది సూట్ అవుతుంది అంటే మీకు I can't explain you all the treatment. It's a breast cancer itself is a big book book big book అంటే almost three hundred to four hundred pages ఉన్న బుక్.
అవును.
సో నేను సింపుల్ అంటే what is the most common ఎంత ఎక్స్ప్లెయిన్ చేసాను, ఎంత అడ్వాన్స్ ఉన్నాయని మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను.
Okay.
So depends on your stage, అంటే ఏ టైప్ ఆఫ్ క్యాన్సర్ను బట్టి సర్జరీ ముందా, కీమోథెరపీయా, రేడియేషనా, హార్మోనల్ ట్రీట్మెంటా, టార్గెటెడ్ ట్రీట్మెంటా, ఇమ్యూనోథెరపీయా, ఇవన్నీ డిసైడ్ చేసి మీకు చెప్తాం మేము.
ఓకే, వాళ్ళ స్టేజ్ని బట్టి.
స్టేజ్ని బట్టి.
బట్ రికవరీ అయ్యే ఛాన్సెస్ ఏ స్టేజ్ వరకు ఉంటుంది అంటారు?
యా, రికవరీ అంటే మనకి రెండు రకాల రికవరీ ఉంటుంది. ఒకటి టెంపరరీ రికవరీ, అంటే మనం ఈ ట్రామా నుంచి బయటపడటం. రెండోది క్యూర్ ఆఫ్ the disease. క్యాన్సర్లో మనకు ముఖ్యంగా ఏంటంటే cure of the disease. First అడిగేది ఏంటంటే నాకు ఏదైనా పర్లేదు, నేను ఎంతవరకు క్యూర్ అవుతానని అడుగుతారు చాలామంది పేషెంట్స్.
అవును.
క్యూర్ is అంటే చాలామంది క్యూర్ గురించి ఎక్కువ ఆలోచిస్తారు. బట్ మేము ఏంటంటే క్యూర్తో పాటు క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటారు, దాని గురించి కూడా ఆలోచిస్తాం.
ఓకే.
యూజువల్గా మేము క్యూర్ ఏంటంటే మోస్ట్ ఆఫ్ the cancers ఏంటంటే విత్ ఇన్ ఫైవ్ ఇయర్స్లో తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. సో మోస్ట్ ఆఫ్ the పేషెంట్స్ని five years వరకు మానిటర్ చేస్తాం, అగ్రెసివ్గా మానిటర్ చేస్తాం.
Okay.
ఎవ్రీ త్రీ మంత్స్ కొన్నిసార్లు, ఎవ్రీ సిక్స్ మంత్స్ కొన్నిసార్లు అట్లా అగ్రెసివ్గా మానిటర్ చేస్తాం. సో మనకి స్టేజ్ వన్లో తీసుకుంటే క్యూర్ రేట్స్ అనేది ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటాయి.
ఓకే.
వంద మందికి ట్రీట్మెంట్ చేస్తే ఫైవ్ ఇయర్స్ తర్వాత డిసీజ్ లేకుండా హ్యాపీగా ఉండే వాళ్ళు నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటారు. స్టేజ్ టూలో తీసుకుంటే eighty percent without disease free, disease free at five years interval.
Okay.
Five years తర్వాత తీసుకుంటే ఎనభై మంది డిసీజ్ ఫ్రీ ఉంటారు, ఒక ఇరవై మంది తిరిగి వచ్చే అవకాశాలు ఉంటాయి. స్టేజ్ త్రీలో తీసుకుంటే మనకి around sixty percent of the people will be cured from the disease and forty percent maybe recurrence కానీ మళ్ళీ చూసుకోవడం కానీ తిరిగి రావటం కానీ అట్లే ఉంటుంది.
వాళ్ళ ఏజ్.
స్టేజ్ ఫోర్లో ఫైవ్ ఇయర్స్ సర్వైవల్ అంటారు. ఫైవ్ ఇయర్స్ వరకు చూస్తే ట్వంటీ పర్సెంట్ వరకు ఫైవ్ ఇయర్స్ సర్వైవ్ అవుతుంది. అంటే క్యూర్ చెప్పలేము స్టేజ్ ఫోర్లో, బట్ కంట్రోల్ చేసేసి వాళ్ళు ఫైవ్ ఇయర్స్ లైఫ్ని మనం క్వాలిటీ గుడ్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ని మనం ఇవ్వచ్చు.
అంతే.
సో ఇలా స్టేజ్ని బట్టి మనకి ఎంతవరకు క్యూర్ అవుతుంది క్యూర్ అవుతుంది అనేది వాళ్ళకి చెప్తామన్నమాట.
ఓకే.
అండ్ చాలామంది క్యూర్ గురించి ఆలోచిస్తారు. Being a doctor, being a person, mean cure గురించే కాదు, మా ఇంటెన్షన్ ఏంటంటే we have to keep that patient back to their normal life.
Yes.
ఒక ట్రీ నేను ట్రీట్మెంట్ చేశాను అయిపోయింది అట్లా కాదు. చాలామంది ఏంటంటే ట్రీట్మెంట్ చేసుకునేటప్పుడు నాకు క్యాన్సర్ క్యూర్ అయితే చాలు, క్యాన్సర్ క్యూర్ అయితే చాలు. ఒకసారి క్యాన్సర్ క్యూర్ అయింది, టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ హ్యాపీగా ఉన్న తర్వాత వాళ్ళు they are thinking about the cosmos cosmesis. అక్కడ వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఉంటుంది. అయ్యో బ్రెస్ట్ లేదే, అయ్యో బ్రెస్ట్ లేదే అనిపిస్తుంది. సో నేను ఫస్టే పేషెంట్ ఎవరైనా మా దగ్గరకు వస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తాం, వాళ్ళకి బ్రెస్ట్ కన్జర్వ్ చేయగలిగితే బెస్ట్ ఆప్షన్ ఏంటి కన్జర్వేషన్. అంటే బ్రెస్ట్ మొత్తం తీయించుకోద్దామా, ఇంతవరకు తీస్తాము, ఇలా అవుట్కమ్స్ ఉంటాయి, ట్రీట్మెంట్ ఇలా ఉంటుంది అని. సో బ్రెస్ట్ కన్జర్వేషన్ చేస్తాం. ఆంకోప్లాస్టిక్ బ్రెస్ట్ రికన్స్ట్రక్షన్ అంటారు.
ఓకే.
బ్రెస్ట్ని కూడా అప్పటికప్పుడే రికన్స్ట్రక్షన్ చేస్తాము. సో ఎందుకంటే వాళ్ళు ఆ మూమెంట్లో పేషెంట్ ఏంటంటే ఆ టెంపరీ ఆ టైం గురించి ఆలోచిస్తారు, ఫ్యూచర్ గురించి ఆలోచించరు ఎవరైనా. But we'll think about the future also. So ఆ తర్వాత కూడా మాకు క్వాలిటీ ఆఫ్ లైఫ్ లేకుండా we'll think about comprehensive care. So చేసేసి వాళ్ళకి ప్రాపర్గా గైడ్ చేసేసి చేసడం వల్ల వాళ్ళ outcomes are better.
Okay, right. Thank you అండి, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much.
Welcome అండి, thank you.